బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలో ముప్పై పడకల నూతన ఆసుపత్రి భవనాన్ని మంత్రి Meruga Nagarjuna ప్రారంభించారు. ప్రారంభోత్సవం అనంతరం మంత్రి మెరుగా మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో వసతులు కల్పించాలని సీఎంను కలిశారని అన్నారు. ఇక ఆయన వెంటనే స్పందించి ఆసుపత్రి కొత్త భవనాన్ని శాంక్షన్ చేసినట్లు తెలిపారు. అంతేకాకుండా మంచి వసతులతో అన్ని భాగాలకు సంబంధించినటువంటి స్పెషలిస్టులు నియమించారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రజల తరపున సీఎం జగన్కు ధన్యవాదాలు చెప్పారు. ఇక ప్రజలు వైద్యం కోసం ఇబ్బందులు పడకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
ఎనిమిది కోట్ల అరవై లక్షలకు పైబడి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఇంతకుముందు ఉద్దండులైన రాజకీయ నాయకులు ఇక్కడ ప్రాతినిధ్యం వహించి ఇలాంటి అవకాశాలు ఇయ్యలేకపోయిన పరిస్థితిలో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు దాదాపు ఎనిమిది కోట్ల అరవై లక్షలతో బ్రహ్మాండం వంటి బిల్డింగ్స్, ఎక్విప్మెంట్స్తో, మంచి డాక్టర్స్తో, స్పెషలిస్ట్ అయిన డాక్టర్స్తో ఈరోజు ఈ యొక్క భవనాన్ని మరి అన్వీల్ చేసుకోవటం చాలా గొప్ప అవకాశంగా, దీనికి ప్రధాన భూమిక గౌరవ ముఖ్యమంత్రి గారు. రూరల్ ఏరియాస్లో ఏ ఒక్క వ్యక్తి పేదవాడు వైద్యానికి నోచుకోకుండా ఉండకూడదనే గొప్ప ఆలోచనతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఇన్ని కోట్లు వెచ్చించి చేయటం అనేది వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తా ఉన్నా. వేమూరు శాసనసభ్యుడిగా వారు చేసినటువంటి గొప్ప ఆలోచనే ఈరోజు ఈ భవన సముదాయం ఏర్పాటు చేయటం, ఇలాంటి హాస్పిటల్ ఏర్పాటు చేయటం అని వారికి రెండు చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. ప్రస్తుత రాజకీయ పరిస్థితి చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, దేశ రాజకీయాలను శాసించారని చెప్పే వ్యక్తి, ప్రధానమంత్రుల్ని నేనే నియమించారని చెప్పే వ్యక్తి వెళ్ళి ఈరోజు కాళ్ళ కాడ బీజేపీ వాళ్ళ కాళ్ళ దగ్గర వంచి నమస్కరిస్తా ఉన్నాడంటే రాజకీయాన్ని ఎటు తీసుకెళ్తా ఉన్నాడో అతనికే తెలియాలి. ఈరోజు పొత్తులట, ఒక ఆయనేమో సినిమాల్లో యాక్ట్ చేసుకుంటూ ఈయనకే పార్టీని తీసుకెళ్ళి అమ్మేశాడు. పాపం ఆయనకు ప్రజానీకం నమ్ముకున్న వాళ్ళు ఆయన ఎప్పుడన్నా ముఖ్యమంత్రి అవుతాడని అనుకున్నారు. ఆయన తీసుకెళ్లి చంద్రబాబు కాళ్ళకాడ పెడితే చంద్రబాబు తీసుకెళ్ళి ఇంకోళ్ళ కాళ్ళకాడ నమస్కరిస్తా ఉన్నాడు. నేను చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఆరు నూరైనా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు. ఎందుకంటే ప్రజల ఆశీస్సులు, ప్రజల యొక్క భావితరాల శ్రేయస్ కోసం పనిచేస్తున్నాడు కాబట్టి. చంద్రబాబు కుట్రలు కుతంత్రాలతో రాజకీయాలు చూస్తూ ఉన్నాడు. ఇన్ని కోట్ల రూపాయలు, రెండు కోట్ల అరవై లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో మున్నెన్నడూ లేని విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పేద ప్రజలకు డైరెక్ట్గా డీబీటీ రూపేణా డబ్బులు ఇస్తే, చంద్రబాబు నాయుడు మొన్నటిదాకా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకాన్ని సోమరులు చేస్తా ఉన్నాడు, డబ్బులంతా నాశనం చేస్తా ఉన్నాడు, సంక్షేమ పథకాలు వేస్ట్, ఇవి నేను వస్తే తీసేస్తానని చెప్పిన చంద్ర